మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రికలో నుంచి మనం సంగతులు నేర్చుకుంటున్నాం. క్లుప్తంగా కొన్ని సంగతులు మనం చదువుకొని ప్రభు నేర్పగా మనం విని ముందుకు సాగుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండు నుంచి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండు నుంచి. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి. ఎందుకనగా మీరు ఇచ్ఛించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగుజేయవాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనం మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థంగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికే కృతజ్ఞతలు. మాతో మాట్లాడుతున్నందుకే స్తోత్రాలు. యేసు ప్రభు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో కొనసాగింపు అనే దాని గురించి నిన్న దినాన కొన్ని సంగతులు మనం విన్నాం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మనకు కలిగిన స్థితిని రక్షణ అంటున్నాం. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా జీవిస్తున్న జీవితాన్ని కొనసాగింపు అంటున్నాం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు. మనం పరిశుద్ధాత్మక ఆలయాలమయ్యాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించితే దాన్ని కొనసాగింపు అంటున్నాం. కాబట్టి ఇలా అనుకుందాం, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు నీతిమంతులమయ్యాం, దేవుని కుమారులమయ్యాం. పరిశుద్ధాత్మని పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనలోనికి పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడంటే ఇక జీవిస్తున్న దినాలన్నిటిలో దేవుని మూలమైన జీవంలోనికి మనల్ని నడిపించడానికి.
దేవుని మూలమైన జీవంలో మనల్ని నడిపించడానికి. కాబట్టి పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడంటే దేవుడు జీవించే జీవితం, ఆ జీవన విధానం నేను జీవించగలను, ఆయన నన్ను జీవింపచేయటానికే వచ్చాడు అని ఎరగాల. ఎప్పుడు ఎరుగుతాం అని అంటే పరిశుద్ధాత్ముడు మనతో ఇస్తున్న సాక్ష్యాన్ని మనం నమ్ముతున్నప్పుడు. రోమపత్రిక ఎనిమిది పదహారులో పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఎల్లప్పుడూ మనతోటి ఇస్తున్న సాక్ష్యం ఏంటి అని అంటే మీరు దేవుని కుమారులు అని సాక్ష్యం ఇస్తాడు. ఎందుకు? పరిశుద్ధాత్ముడు మనలో ఎల్లప్పుడూ ఉండటానికి వచ్చాడు. అందుకని ఆయన పేరు వాగ్దానం చేయబడిన ఆత్మ. ఎఫెసీ ఒకటి పదమూడులో వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రించబడ్డారన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఎల్లప్పుడూ మీలో ఉండటానికి వచ్చాడు అన్నాడు. ఎందుకు వచ్చాడంటే రోమపత్రిక ఎనిమిది పదహారులో మీరు కుమారులు అని ఎల్లప్పుడూ మీతోటి ఒప్పించడానికి వచ్చాడు. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం యేసుక్రీస్తుతో కూడా పరలోకములో కుమారులై కూర్చోబెట్టబడ్డాం, క్రీస్తుతోడు వారసులమయ్యాం. పరలోకంలో కూర్చున్నారు కాబట్టే పరలోకం నుండి నేను మీలోకి వచ్చాను అంటున్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పన్నెండు ప్రకారం పరిశుద్ధాత్ముడు. అయితే మీరు ఈ ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం మీరు గమనిస్తే పౌలు ఇలా అంటున్నాడు వారితోటి, ప్రియులారా, నేను మీ మధ్య ఉన్నప్పుడు మాత్రమే కాక నేను మీతో లేని ఈ కాలమందును భయంతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణ కొనసాగించండి అని అంటున్నాడు. నేను మీతో లేని ఈ కాలం ఇలా అనుకుందాం, ప్రభువారు ఇప్పుడు మనతో లేరు, ఆయన పరలోకంలో ఉన్నారు, మనం భూమి మీద జీవిస్తున్నాం, కానీ మన స్థితి క్రీస్తుతో కూడా పరలోకంలోనే ఉంది. సో ఇప్పుడు ఇలా అనుకుందాం, నేను మీతో లేని ఈ కాలమందు భయంతో వణుకుతో మీ సొంత రక్షణ కొనసాగించనంటే దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభువారు ఇక ఈ కొనసాగింపు అనేది మన మీదే పెట్టాడు, అది మనం చేయాల్సిన పని అనుకోవటానికి కాదు. అందుకనే ఆయన ఇలా చెప్పాడు యోహాను సువార్త పద్నాలుగు పద్దెనిమిదిలో, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అన్నాడు. ఎందుకు? పదమూడులో యోహాను సువార్త పదమూడు పద్నాలుగు అధ్యాయంలో నేను వెళ్ళిపోతున్నాను అని ప్రభువు చెప్తే శిష్యుల హృదయాలు కలవరపడ్డాయి కలవరపడ్డాయి మేము ఒంటరిమైపోతామేమో, మేము అనాథలమైపోతామేమో, అన్నీ విడిచిపెట్టి ప్రభువును వెంబడించాం అని వారు కలవరపడ్డారు, వారు బాధపడ్డారు. ప్రభు చెప్పాడప్పుడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపుతాను, ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు.
మిమ్మల్ని నడిపిస్తాడు, సర్వసత్యంలో నడిపిస్తాడు. నడిపించేవాడని చెప్పాడు ఆయన, చెప్పాడు నడిపించటం అని చెప్పాడు. ఎందుకంటే యోహాను సువార్త పదహారు పదమూడులో ఆయన మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించును అన్నాడు. ఆయన మనల్ని మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలో నడిపించడం అంటే ఏంటంటే ఇలా చెప్పాడు, ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును, నాలోనివి తీసుకొని మీకు చెప్తాడు, నా నా సంగతులే మీకు జ్ఞాపకం చేస్తాడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఐదులో నా సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాడు. పదిహేను పదిహేనో అధ్యాయం ఇరవై ఐదులో నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు. పదహారు పదమూడులో నా వాటిలోనివి తీసుకొని మీకు చెప్తాడు అని చెప్పాడు. సో పరిశుద్ధాత్ముని పని ఏంటంటే క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వటం, ఆయన సంగతులు జ్ఞాపకం చేయటం, ఆయన లోనివి చెప్పటం. క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వటం అంటే క్రీస్తునందు మనం ఏమై ఉన్నామో మనకు చెప్పటం. ఆయనను జ్ఞాపకం చేయటం అంటే ఆయన మన కొరకు చేసిందని జ్ఞాపకం చేయటం. ఆయన లోనివంటే ఆయనలో మనకేమేమి ఉన్నాయో అవన్నీ జ్ఞాపకం చేస్తాడు, ఇవన్నీ చెప్తాడు అనమాట. సో అందుకనే ప్రభువారు ఇలా అన్నాడు, నేను మీతో లేని ఈ కాలంలో, ఇలా అనుకుందాం, పౌలు సంఘంతో నేను మీతో లేని ఈ కాలంలో మీరు కొనసాగించండి మీ రక్షణ అని చెప్తున్నాడు కదా. మనం ఎలా అనుకుందాం, ప్రభు మనతో లేని కాలంలో మనతో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆయన మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించును అని అన్నాడు. అంటే నేనున్నప్పుడు మీరు కొన్ని తెలుసుకున్నారు, అది సత్యం. కానీ పరిశుద్ధాత్ముడు వచ్చాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు. అంటే క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇస్తూ, క్రీస్తును గురించి మనం ఎంత నేర్చుకున్నాం? ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆయన మన కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్ళి మనలోకి పరిశుద్ధాత్మని పంపింది ఎందుకు? ఆయన గురించి ఇంకెక్కువ తెలుసుకోవటానికి. దాన్నే సర్వసత్యం అన్నాడు. మనం నమ్మినప్పుడు మనకు ఎంత తెలుసు? యేసుప్రభు నన్ను ప్రేమించి నా కొరకు అప్పగించుకున్నాడు, నా కొరకు మృతుల్లోంచి లేచాడు, నా జీవం కొరకు పరలోకంలో తండ్రి కుడి పార్శాన జీవిస్తున్నాడు, విశ్రమిస్తున్నాడు. అదే తెలుసు మనం నమ్ముకున్నప్పుడు. ఎప్పుడైతే నమ్మామో పరిశుద్ధాత్ముడు వచ్చింది ఎందుకు? ఇక ఆయన గురించి ఇంకెక్కువ చెప్పడానికి. నీ విమోచకుడు, నీ రక్షకుడు, నీ జీవంగా, నీ సర్వంగా పరలోకంలో తండ్రి కుడి పార్శాన ఉన్న యేసు ప్రభు, ఆయన గురించి ఎక్కువ చెప్పటానికి.
ఆయన నిరంతరం పరలోకంలో చేస్తున్న యాజకత్వం, ఆయన తన సొంత రక్తాన్ని పట్టుకుని చేస్తున్న యాజకత్వం, ఇవన్నీ ఇంకెక్కువగా ఇంకెక్కువగా మనం చెప్పటానికి, అప్పుడు కొంచెం తెలుసుకున్నాం, ఇప్పుడు ఇంకెక్కువ తెలుసుకోవటానికి ఆయన గురించి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఆత్మ ద్వారా ప్రభువుని ఎక్కువగా తెలుసుకోవటాన్ని కొనసాగింపు అన్నాడు. దాన్ని నేను ఇప్పుడు మీతో లేని కాలంలో మరీ ఎక్కువగా భయముతో వణుకుతో, అంటే నేను కొనసాగింపు మిస్ అయిపోతానేమో, ఈ కొనసాగింపు అనే ఈ అనుదిన జీ జీవితంలో ప్రభువుని నేర్చుకోవటంలో మిస్ అయిపోతానేమో, పరిశుద్ధాత్ముడు నా ప్రభువు నాకు ఎక్కువగా తెలియచేయటానికి, నేను నమ్మినప్పుడు ఆయన గురించి తెలుసుకున్న దానికంటే నమ్మిన తర్వాత ప్రతిరోజు ఆయన గురించి నాకు ఎక్కువ చెప్పడానికి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. నేను ఆత్మ ఆత్మను అనుసరించకపోతే, ఆత్మ ద్వారా జీవించకపోతే, ఆత్మచేత నడిపించబడకపోతే ఆయన్ని ఎక్కువ తెలుసుకోలేను. ఆయన్ని ఎక్కువ తెలుసుకోకపోతే ఇక ముందుకు నేను కొనసాగలేను అని భయం ఉండాలా, అని వణుకుండాలా. అదే చెప్తున్నాడు. ఎందుకు అనంటే కొనసాగకపోతే భయం ఎందుకంటే, కొనసాగకపోతే కింద ఒకటి చెప్పాడు, మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకున్నటకును అన్నాడు. చూసారా? అంటే అక్కడ ఇచ్చయించటం అంటే ఏంటి అని అంటే, కొనసాగింపులో పరిశుద్ధాత్ముడు ప్రభువుని గురించి మనకి ఎక్కువ చెప్తాడు కదా. ఏం చెప్తాడు? ఒకటే, ఆయనను జ్ఞాపకం చేస్తాడు, ప్రభువును జ్ఞాపకం చేస్తాడు, ఆయన ప్రేమను, ఆయన బలియాగాన్ని, ఆయన కార్యాన్ని, అందులో మనం ఏమై ఉన్నామో, ప్రభువుని బట్టి దేవుని ఎదుట మనం ఎంత సంపూర్ణమై ఉన్నామో, దేవుని చేత ఎంత అంగీకరించబడ్డామో చెప్తాడు. మాత్రమే కాదు, ఆయనను జ్ఞాపకం చేస్తాడు. మాత్రమే కాదు, ఆయన లోనివి చెప్తాడు. ఆయన లోనివి అంటే ఆయనే మన జీవం, ఆయనే మన సర్వమై ఉండటానికి ఆయన సిలువలో సమస్తం సమాప్తం అన్నాడు కదా. ఆ సమస్తం సమాప్తం అంటే ఏంటి? ఆయన మన పాప పరిహారార్థ బలి మాత్రమే కాదు. పాప పరిహారార్థ బలి అంటే మనల్ని పాపం నుంచి విడిపించిన వాడు మాత్రమే కాదు, మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేసిన వాడు మాత్రమే కాదు, మన సమాధాన బలి, మన దేవునితో సమాధానపరిచి ఆయనతో కూడా పరలోకంలో కూర్చోబెట్టుకున్నవాడు మాత్రమే కాదు, ఆయన మన అపరాధ పరిహారార్థ బలి. అపరాధ పరిహారార్థ బలి అంటే ఆయన మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేసే క్రమంలోనే, దేవునితో మనల్ని సమాధానపరిచి సమాధాన బలిగా అర్పించుకున్న క్రమంలోనే మన అపరాధ పరిహారార్థ బలిగా కూడా అప్పగించుకున్నాడంటే, అపరాధ పరిహారార్థ బలి అంటే మన మనకు కావలసినవన్నీ వన్ ట్వంటీ పర్సెంట్ ఆయన రిస్టోర్ చేశాడనమాట. ఆయన ఎప్పుడైతే అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకున్నాడో, ఇక జీవిస్తున్న దినాలన్నింటిలో మన అత్యధికమైన విజయం కొరకు, రోమపత్రిక ఎనిమిది ముప్పై ఏడు ప్రకారం మన అత్యధికమైన విజయం కొరకు ఏమేమి అవసరమో వాటన్నిటినీ one twenty percent, hundred percent అంటేనే ఫుల్ అని, కంప్లీట్ అని, కానీ హండ్రెడ్ కంటే పైన one twenty percent over payment ఆయన చెల్లించి సిలువలో వాటిని సిద్ధం చేశాడు. పరిశుద్ధాత్ముడు వీటన్నిటిని మనకు తెలియజెప్తున్నప్పుడు మనం ఇచ్చేయిస్తాం. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే క్రీస్తును గూర్చి, క్రీస్తులో ఉన్న వాటిని గూర్చి మనకు ఎక్కువగా సాక్ష్యం ఇస్తాడో, అప్పుడు క్రీస్తులో ఉన్న ఎరుగుతున్న మనం ఏ పరిశుద్ధాత్ముని ద్వారా ఏ లెవెల్లో నడిపించబడుతున్నామో ఆ లెవెల్లో ఆయన అడుగుతాం, ఆయన మీద ఆధారపడతాం. దాన్ని ఇచ్చించుటకు అని అన్నాడు. ఆ ఇచ్చించటం అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడు ద్వారా క్రీస్తులో ఉన్నవి మన కొరకు సిద్ధం చేయబడిన జీవితం వన్ ట్వంటీ పర్సెంట్ మన భవిష్యత్తులో ప్రతి దినము మనం అనుభవించడానికి ఆయన సమాప్తమని చెప్పిన ప్రతీది, అది మన భవిష్యత్తు, ఆర్థిక భవిష్యత్తు, ఆరోగ్య భవిష్యత్తు, కుటుంబమా, సమస్తము మనకు ఆత్మ వివరిస్తూ ఉంటాడు. అందుకనే యోహాను సువార్త పదమూడు పద్నాలుగు అధ్యాయాలు కలవరపడకుడే కలవరపడకుడే హృదయములు వెరవనీయకుడే అనే మాటలు ఉంటాయి. ఎందుకు? ఈ సంగతుల తర్వాత నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, పరిశుద్ధాత్ముడు వస్తాడు, ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. నేను మీకు మధ్య కొద్ది కాలమే ఉన్నాను శరీరంలో, కానీ ఇప్పుడు ఆయన మీలో ఉంటాడు. మీలో ఉండి మిమ్మల్ని నడిపించడానికి ఆయన వస్తాడు. ఆయన మీతో ఎల్లప్పుడూ ఉంటాడు. మీరు కలవరపడద్దు. మీతో ఎల్లప్పుడూ ఉండేవాడు ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించేవాడు. ప్రభువే చెప్పాడు, పరిశుద్ధాత్ముడే మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించేవాడు, నేను కాదు. నేను వెళ్ళి తండ్రికి నా రక్తాన్ని చూపిస్తాను మీ పక్షంగా. ఆ రక్తమును బట్టి తండ్రి ఎదుట మీరు సదాకాలానికి అంగీకారం అవుతారు విశ్వసించిన మీరు. అప్పుడు మీ అందరిలోకి పరిశుద్ధాత్ముడు వస్తే ఇక ఆయన మీలో ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన మీలో ఉండి నడిపించేది సర్వసత్యంలోకి నడిపించుట అనేది అదే కొనసాగింపు. ఈ కొనసాగింపు అంతట్లో పరిశుద్ధాత్ముడు తనంతట తానే ఏదియూ బోధింపడని చెప్పాడు యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడులో. తనంతట తానే ఆయన ఏమీ బోధించడు పరిశుద్ధాత్ముడు. వేటిని వినునో వాటినే బోధిస్తాడు, నా నాలోనివి తీసుకొని మీకు చెప్తాడని చెప్పాడు. ఈ రిఫరెన్స్లని మీరు రాసుకొని మీరు తర్వాత చదవండి, మీకు అర్థమైపోతుంది. ఈ కొనసాగింపులో ఆయన మనకు అన్నీ విప్పుతాడు. ఎందుకు చెప్పండి? మనం ఆయనకి ప్రియమైన పిల్లలం, క్రీస్తు తోడి వారసులు. అందుకని క్రీస్తుతో పాటు పరలోకంలో కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టింది ఎందుకు? వారసత్వంగా మనకు ఉన్నవన్నీ చూపిస్తాడు, ఆయన ఆస్తులన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇక కూర్చోబెట్టి ఇది మందేరా, ఇది మందేరా, ఇది మందేరా, ఇది మందేరా, ఇవన్నీ మనమే.
అని ఆస్తులన్నీ చూపిస్తాడు. ఆత్మ ద్వారా ఆయన కుమారులుగా మనకు సిద్ధం చేసినవన్నీ, ఆరోగ్యం, ఆయన గాయాలలో సిద్ధం చేసిన ఆరోగ్యం, సమస్తం అపరాధ పరిహారార్థ బలిగా ప్రభు అప్పగించుకొని సమస్త విషయాల్లో మనకు వన్ ట్వంటీ పర్సెంట్ సిద్ధం చేసినవన్నీ, అవన్నీ కూడా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం ప్రకారం నెరవేర్చబడిన వాగ్దానాలుగా వాటిని వినిపిస్తాడు. మీ పక్షంగా ఇవన్నీ నెరవేర్చాను, మీరు కలవరపడొద్దు, మీరు చింతపడొద్దు, మీరు బాధపడొద్దు, దేని కొరకు చింతించొద్దు, కొనసాగింపులో ఉండండి. ఆత్మను మీకు ఎందుకు ఇచ్చాను? నేను లేని ఈ దినాలన్నిటిలో, నేను పరలోకంలో ఉన్న దినాలన్నిటిలో, పరలోకం నుండి మీలోకి వచ్చిన పరిశుద్ధాత్మ ద్వారా పరలోకంలో మీ జీవమైన నన్ను బాగా తెలుసుకోండి. Is our life, is our everything. ఆయన మన జీవం, ఆయన మన సర్వం. ఆ జీవము సర్వమైన మన ప్రభువుని పరలోకంలో తండ్రి కొడుకు పార్శాన మనల్ని చూపిస్తున్న మన ప్రభువుని మనం ఎక్కువగా నేర్చుకుంటున్నప్పుడు ఆ జీవాన్ని, మన జీవాన్ని ఎక్కువ తెలుసుకుంటాం, ఆయనలో ఉన్న మన సర్వాన్ని ఎక్కువ తెలుసుకుంటాం. అప్పుడు మనం ఇచ్చే ఇస్తాం. పదమూడవ వచనం అది ఇచ్చే ఇస్తామంటే ఆ తెలుసుకున్న వాటిని నాకు నాలో నీలో నాకు ఉన్నవన్నీ నేను తెలుసుకుంటున్నాను, వాటన్నిటినీ నాలో జరిగించు ప్రభు అని అడుగుతాం, ఇచ్చే ఇస్తాం. అప్పుడు నువ్వేదైతే విని ఇచ్చే ఇస్తావు ఆత్మ ద్వారా, వాటిని అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ఆయన చేస్తాడు. మాత్రమే కాదు, అలా అలా ఆత్మ ద్వారా కొనసాగింపులో ఉంటూ ఇచ్చే ఇస్తున్నప్పుడు లోకంలో మూర్ఖమైన వక్రజన మధ్య జ్యోతుల్లా ఉంటాం. ఎందుకు? మీ దేవుడు మీకు ఏం చేశాడు రా, ఎంతకాలం నుంచి ప్రార్థనకు వెళ్తున్నారు, మీరేం పొందుకున్నారు, మీకేం జరిగిందిరా, అలాగైతే ఆయన ఎందుకు చచ్చిపోతాడురా, ఈయన ఎందుకు చచ్చిపోతాడు, ఈ మాటలన్నీ ఉన్నాయి చూసారా. ఇలాంటి ప్రజల్ని, ఈ ప్రజలందరి మధ్యలో జ్యోతుల్లాగా కనబడతాం. సో అందుకని కొనసాగింపు అనే దాని విషయంలో ప్రతి విశ్వాసి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకు పౌలు పదహారు వచనంలో ఏమంటున్నాడు చూసారా మీరు లాస్ట్లో? సో నేను పడిన కష్టం మీ మధ్య నిష్ప్రయోజనం అవలా అంటున్నాడు. ఆ సేవకుని కష్టం కొనసాగింపు గురించి వారికి చెప్తే ఆ ప్రజలు కొనసాగారనుకో, నా ప్రయ నా ప్రయాస వ్యర్థం కాలే, నా ప్రయాస ఇక్కడ నిష్ప్రయోజనం అవలా, నేను రావటం మీకు ప్రయోజనమే అని అంటున్నాడు పౌలు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనతో ఉండటం మన ప్రయోజనం. ఆయన వచ్చింది ఎందుకు? పౌలు సంఘంతో అంటున్నాడు, నేను మీ మధ్యకు వచ్చింది నిష్ప్రయోజనం అవలా, నేను చెప్పిన సంగతులు మీరు పట్టుకున్నారు, అలా కొనసాగారు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నాడు. ఆయన మనతో ఏం చెప్పాలా? నేను నీతో ఉన్న దినాలన్నింటిలో అసలు ఒక్కరోజు కూడా నువ్వు నిష్ప్రయోజనంగా చేసుకోలేదు అని చెప్పాలా. ఆత్మచేత ప్రతి దినం నడిపించబడాలా.
ప్రతి దినము ఆత్మచేత నడిపించబడటం అంటే ఏంటంటే ప్రతి దినము ఆత్మ ద్వారా ప్రభువును గూర్చిన సాక్ష్యం వినాలా, ప్రభువును గూర్చిన సంగతులు వినాలా, ప్రభువులోనివి వినాలా. వింటే ఇచ్చేయిస్తాం, ఇచ్చేస్తే కార్యసిద్ధి కలుగు కలుగు చేసుకుంటాం. అప్పుడు మూర్ఖమైన వక్ర జనం మధ్యన అనింద్యులు, నిష్కలంకులు, నిర్దోషులైన దేవుని పిల్లలుగా జ్యోతులుగా ఉంటా. అప్పుడు ఆత్మ మన విషయంలో ఆత్మ నిష్ప్రయోజనం కావట్లేదు. ఆయన మనం ఆత్మ ద్వారా కొనసాగింపులోకి వెళ్తున్నాం. కాబట్టి కొనసాగింపు అనే దాంట్లో పరిశుద్ధాత్మని పాత్ర చాలా ప్రాముఖ్యమైంది, చాలా ప్రాముఖ్యమైంది. అందుకనే పరిశుద్ధాత్ముడు ఉన్న ఈ కాలంలో మరీ ఎక్కువ చూస్తారని చెప్పాడు ప్రభువే చెప్పాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆఖరి వచనంలో నతనయేలుతో అంటూ, నేనున్నప్పుడు నేను నిన్ను అంజూరపు చెట్టు కింద చూశానని చెప్తాను బట్టి నువ్వు నన్ను అనుకుంటున్నావు కదా, అసలు వీటికంటే ఎక్కువ చూస్తావు. మనుషు కుమారుడు మనుషు కుమారునికి పైగా దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు అని చెప్పాడు. సో మనుషు కుమారునికి పైగా దేవదూతలు ఎక్కుతూ దిగుట అంటే ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు పరలోకానికి ఆరోహణమైతే ఇప్పుడు భూమి మీద సంఘం, ఆయన పరలోకానికి వెళ్తే భూమి మీద సంఘం ప్రారంభమవుతుంది. సంఘం ప్రారంభమైతే దేవుని కుమారులు అనేవారు భూమి మీద ఉంటారు. వారు జీవిస్తే, వారు ఆత్మచేత కొనసాగింపులో ఉంటే దేవదూతలు వారికి పరిచర్య చేస్తారు అని అన్నాడు. వీటిని వీటిని ఏమన్నాడంటే ఎక్కువ చూస్తావంటే దాని అర్థం ఏంటి? అసలు నేను పరలోకానికి వెళ్తే పరిశుద్ధాత్ముడు వస్తాడు, పరిశుద్ధాత్ముడు ద్వారా మీరు కొనసాగింపులోకి ఉంటే, మీరు జీవిస్తే, ఆత్మ ద్వారా జీవిస్తే ఖచ్చితంగా దేవదూతలు మీకు పరిచర్య చేస్తారు అన్నాడు. అంటే మనం ఆత్మ ద్వారా కొనసాగింపులో జీవిస్తున్న దినాలలో మనం దేవదూతల పరిచర్యను పొందుకోవటాన్ని ఏమన్నాడంటే ఎక్కువ ఎక్కువ. ఎందుకు? మనం కుమారులం, క్రీస్తుతోడి వారసులం. మనం జీవిస్తూ ఉన్నప్పుడు, కొనసాగింపులో ఉన్నప్పుడు మనం క్రీస్తులోనివి తెలుసుకుంటాం, క్రీస్తును గూర్చి తెలుసుకుంటాం, క్రీస్తులోనివి తెలుసుకుంటాం. తెలుసుకున్న వాటిని ఇచ్చయిస్తాం, అంటే వాటిని ప్రార్థనలో పెడతాం. అప్పుడు దేవదూతల పరిచర్యను మనం పొందుకుంటాం, కార్యాలను చూస్తాం.
ధైర్యంగా జీవిస్తాం. అందుకనే ఖచ్చితంగా కొనసాగింపు అనే దాంట్లో పరిశుద్ధాత్ముడు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడంటే ఆయన కొనసాగించడానికి వచ్చాడు. సంగతులు మనసులో పెట్టుకోండి, ఒకటికి రెండు సార్లు వినండి, ప్రభు మీతో మాట్లాడతాడు తేటగా. ఏమన్నా మీకు సందేహాలు ఉంటే కూడా అడగండి, ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి. ప్రభు ఆత్మ ద్వారా మిమ్మల్ని కొనసాగింపు చేసి ఆయన సిద్ధం చేసినవన్నీ మీకు తెలియజేసి వాటిని ఇచ్చేయించుటకు, కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకు, లోకంలో వక్రజనం మధ్యన నిర్భయంగా ధైర్యంగా మీరు జీవించడానికి ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, మీకు వందనాలు. మీరు అందించిన సందేశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసు ప్రభువా, మిమ్మల్ని విశ్వసించినప్పుడే పరలోకంలో కూర్చోబెట్టారు, ఆత్మచేత ముద్రించారు. ఆత్మ ద్వారా జీవిస్తున్న ఈ దినాలన్నింటిలో ప్రతిరోజు ఆత్మచేత నడిపించబడితే ఆత్మ మా ప్రభువుని గురించి ఇస్తున్న సాక్ష్యాన్ని, ప్రభువులో మేమేమై ఉన్నామో అని చెప్పే సాక్ష్యాన్ని, ప్రభువులో మాకున్నవన్నీ చెప్పే సంగతులు మేము వింటూ జీవిస్తే ఆత్మచేత నడిపించబడుతున్నామని లెక్క. అదే కొనసాగింపు. ఈ కొనసాగింపే విశ్వాసమూలంగా జీవించుట. ఈ జీవంలో క్రీస్తులోని విని వాటిని ఇచ్చయించుట అంటే వాటిని ప్రార్థించుట. వాటిని బట్టి మేము ప్రార్థిస్తున్నప్పుడు, మేము పొందుకున్న సంగతులను బట్టి ప్రార్థిస్తున్నప్పుడు కార్యసిద్ధి కలుగు చేస్తారు. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా జరిగిస్తారు. అప్పుడు లోకంలో జనం మధ్యన మేము నాయన జ్యోతుల్లా కనబడతాం. అందుకనే మీరు మాకు పరిశుద్ధాత్మని ఇచ్చారు. మీరు మా మధ్య లేని ఈ దినాలలో ఆత్మ ద్వారా మేము మిమ్మల్ని తెలుసుకుంటూ ఇంకా ఎక్కువగా జీవిస్తూ భయంతో వణుకుతో మా సొంత రక్షణ కొనసాగించుకుని ఈ జీవంలో ఆత్మ మమ్మల్ని ఎంతగానో అంటిపెట్టుకుని మమ్మల్ని నడిపించడానికి మాలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆయనతో ఏకీభవించి, ఆయన ఇస్తున్న సాక్ష్యంతో ఏకీభవించి జీవించడానికి కృప చూపించమని, ప్రియులందరినీ దీవించమని, ప్రతి అవసరత అక్కరత మహిమలోంచి తీర్చమని, సంగతుల విషయంలో నాయన జ్ఞానము ప్రత్యక్షత గల మనసు ఇచ్చి గ్రహింపులోనికి తీసుకురమ్మని యేసు ప్రభు పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలు మీకు కలిగిన సమస్త అనుభవంగా దీవించునుగాక. ఈ సంగతులు మీ అందరి క్షేమం కొరకు ఆయన భద్రం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.